Happy Bharat, happy world, rich Bharat, welcome, grand welcome, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా అంటాను కదా. అందుకే అనుభవించాలి కాబట్టి నేను చెప్తా కాబట్టి. సో మనము gold business మరియు ల్యాండ్ బిజినెస్ చేస్తున్నాం, మీకు తెలుసు. అదేవిధంగా మన లక్ష్మణ్ సుభాష్ గారు శ్రీకాళహస్తి నుంచి మా న్యూమరాలజీ శిష్యుడు. సో గత రెండు మూడు సంవత్సరాల నుంచి మా ఫాలో అవుతూ ల్యాండ్ కూడా తీసుకున్నాడు, గోల్డ్ కూడా తీసుకున్నాడు. సో gold business కూడా చేస్తున్నాడు. ఈరోజే తీసుకోవడం జరిగింది. సో ఆయన జీవితంలో కూడా గురువు గారు చెప్పింది తప్పకుండా పాటించాలి అని సంకల్పం పెట్టుకున్నాడు. సో ఆ అనుకున్న సంకల్పాలని టకటకట నెరవేరుతున్నాయి. ఎందుకంటే మా సుభాష్ గారు, లక్ష్మణ్ సుభాష్ గారు ఎప్పుడు అంటారు, మీరు అంటే అయిపోతుంది గురువు గారు అని అంటారనమాట ఖచ్చితంగా. ఇప్పుడు ఆల్రెడీ మనకు సిరి గోల్డ్ అండ్ డైమండ్స్ గత ముప్పై సంవత్సరాలుగా మన రవీంద్ర కుసంపూడి గారు వాళ్ళ ఫ్యామిలీ నుంచి వచ్చింది వంశపారంపర్యంగా. ఇక్కడ మనకు ఆన్లైన్ బిజినెస్గా మనకు స్టార్ట్ చేయడం జరిగింది. నేను తీసుకున్నాను ఆల్రెడీ. ఈరోజు ఆయనకి డైమండ్ కిట్ తీసుకోవడం జరిగింది. సో దీంట్లో మెయిన్గా మనకి ఏమేమి ఉంటుందంటే చక్కగా మనకు వన్ గ్రామ్ గోల్డ్, మళ్ళీ టెన్ గ్రామ్స్ సిల్వర్. ఇదిగోండి, చక్కగా ఆయన జీవితంలో అలా జీవితం బంగారవంతం కావాలని, బంగారం బిజినెస్ చేయాలని మేము ఆశీర్వదిస్తూ, సో తప్పకుండా ఆయన అనుభవం ఎలా ఉందో తెలుసుకుందాం ఒకసారి. చెప్పండి సుభాష్, లక్ష్మణ్ సుభాష్ గారు.
ఓం గురుదేవ్ గురుజీ.
ఓం గురుదేవ్, happy Bharat, happy world.
Happy Bharat, happy Bharat.
Thank you. ఎలా ఉంది ఇప్పుడు? మొన్నదాకా మనం రియల్ ఎస్టేట్ గురించి చెప్పుకున్నాము, దాంట్లో కూడా సక్సెస్ అయిపోయినాము.
అవును గురుజీ. అవును గురుజీ.
ఖచ్చితంగా మీరు అవార్డు కూడా విన్ అయ్యారు.
అవును గురుజీ.
ఇప్పుడు ఈ gold business అనగానే మీకు ఏమనిపించింది? వెంటనే గురువు గారు చేసింది రైటా రాంగా అనేది ఆలోచించుకుని వెంటనే నిర్ణయం తీసుకున్నారు.
అవును గురుజీ. మీరు చే- చేస్తే బాగానే ఉంటుందని ఒక నమ్మకం గురుజీ. ఫ్లాట్ దీంతో కూడా చాలా రోజుల తర్వాత తీసుకోవాలనుకున్నాను, కానీ ఇప్పటికి నెరవేరింది అది. అందువల్ల మీరు ఫ్లాట్ అయిపోయింది.
ఫ్లాట్ అయిపోయింది.
ఇప్పుడు gold business కూడా చేస్తే బాగుంటుందని చేస్తున్నాను గురుజీ.
ఇప్పుడు వెళ్ళారు ఆఫీస్ కూడా వెళ్ళి మీరు తీసుకున్నారు ఈరోజు.
అందరూ వెళ్ళి కూడా. అవును గురుజీ.
సో ఇక్కడ మీకు ఏమనిపించింది అంటే gold business, గోల్డ్ సిల్వర్ రోజు రోజు పెరుగుతుంది.
అవును గురుజీ.
సో గురువుగారు ఏం చేసినా మనకు వాల్యూ రావాలని చూస్తాడు, డబ్బులు ముఖ్యంగా డబ్బులు సంపాదించాలని.
అవును గురుజీ. డబ్బులు సంపాదించాలి.
సో నేనైతే సంపాదించిన, మీరు కూడా సంపాదించాలని నేను అనుకున్నాను కదా.
అవును గురుజీ. అనుకున్నాను.
సో తప్పకుండా మీకు ఇది చాలా చాలా ఈజీగా ముందుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది ఒకటి.
అవును గురుజీ.
ఎందుకంటే గోల్డ్ గురించి మనం ఇంట్రడక్షన్ చేయాల్సిన అవసరం లేదు, పెరుగుతుంది ప్రపంచవ్యాప్తంగా.
అవును గురుజీ. రోజు రోజు పెరుగుతూ వస్తుంది.
గోల్డ్ ఎక్కడైనా ఇదే కలర్ ఉంటుంది, రెడ్ కలర్ వైట్ కలర్ ఉండదు కదా.
అంతే గురు. లేదు.
సో తప్పకుండా మీరు అఖండ విజయాలు సాధించాలని నేను కోరుకుంటున్నాను.
Okay, thank you.
All the best.